గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కిచిడి అంటే తెలుసా మీకు? చాలామందికి తెలిసే ఉంటుంది. తినే కిచిడి, తినే కిచిడి కాదండి నేను ఇక్కడ చెబుతుంది. ఇంకొక కిచిడి ఉందన్నమాట. సనాతన ధర్మం పూర్తిగా అడుగంటి అసలు లేకుండా పోవాలంటే ఈ ఒక్క కిచిడి సరిపోతుంది. ఈ కిచిడి దెబ్బకి హిందువుల మతి భ్రష్టమై పోయి వాయు వరసలు మర్చిపోయి అసలు ఎవరేమిటి, ఏ దేవతలు ఏమిటి, ఎవరిని పూజించాలి, ఎవరు ఎవరికి భర్త, ఎవరు ఎవరికి భార్య, ఇది కూడా అర్థం కాని పరిస్థితుల్లో తలబగలు కొట్టుకొని ఈ హిందుత్వంలో ఏమాత్రము క్లారిటీ లేక పిచ్చెక్కి మతాలు మారిపోతారు 100%. అలాంటి ఒక కిచిడిని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంతకీ ఈ కిచిడి విషయం ఎందుకు వచ్చిందంటే, మొన్న నా మీద ఒక ఆరోపణ చేయడం జరిగింది. నేను పంచాయతన పూజని కిచిడి అన్నానట. నేను అసలు ఆ పంచాయతన పూజ అనే మాట ఏం లేదు ఆ వీడియోలో. ఒకసారి మీరు కావాలంటే ఆ వీడియో ఉంది, గమనించండి. ఈ కలగా పులగం వ్యవహారం అన్నమాట. ఈ కలగా పులగం వ్యవహారాన్ని పట్టుకొని నేను కిచిడి అన్నాను, అంటాను, అంటూనే ఉంటాను. మీరు ఇప్పుడు నేను చూపించబోయే ఫోటో చూసారంటే మీరు కూడా కిచిడి అనే అంటారు. కలగా పులగం వ్యవహారాన్ని నేను కిచిడి అన్నాను, అంతేగాని పంచాయతీ పూజని నేను కిచిడి అనలేదు. ఇంతకుముందు మన ఛానల్ పాత వీడియోల్లో ఎన్నో సందర్భాలలో ఉదయం 7 గంటల వీడియోస్ ఎక్కువగా మహిళలకు అవగాహన కలిగించే వీడియోస్ చేస్తూ ఉంటాను. అందులో చాలాసార్లు నేను ఈ పంచాయతన పూజ చేసుకోండి, చిన్న చిన్న అంగుష్ట మాత్రపు 5 విగ్రహాలు పెట్టుకోండి, లేదు కుదరదు అనుకుంటే 5 ఫోటోలు కూడా పెట్టుకోవచ్చు, లేదు ఇంతమందికి చేయడం కుదరదు అనుకున్న వారు మీకు ఏదైనా సరే ఒక ఇష్టదైవాన్ని ఏకేశ్వరోపాసన కూడా చేసుకోవచ్చు అని ఎన్నో సందర్భాల్లో చెప్పాను. పంచాయతన పూజ చేసుకోవచ్చు, లేదు ఏకేశ్వరోపాసన, లేదు మీకు ఇష్టమైన ఇద్దరు ముగ్గురు ఎవరైనా ఉంటే వాళ్ళవి పెట్టుకోవచ్చు. అన్నీ పెట్టాలని లేదు, అన్నీ చేయాలని లేదు. ఇష్టమైతే పంచాయతనం చేయండి, లేదు మీకు బాగా నచ్చిన ఏకేశ్వరోపాసన కూడా చేసుకోవచ్చు. ఈ విషయాన్ని నేను ఇప్పటికి ఎన్ని సందర్భాల్లో చెప్పుకుంటాను. అయినా సరే నేను పంచాయతన పూజని కిచిడి అన్నాను అనేసి ప్రచారం చేస్తున్నారు కొందరు. నేను కిచిడి అన్నది నిజమే, దేన్ని కిచిడి అన్నానో ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను. దయచేసి స్క్రీన్ మీద ఈ ఫోటో ఒకటి గమనించండి. వందే లక్ష్మీం పరశివమయీమట. ఈ ఫోటోని మరి ఎవరైనా వేరే మతాల వాళ్ళు హిందుత్వం మీద బురద జల్లడం కోసము సృష్టించారో నాకు తెలియదు, లేకపోతే కొందరు స్వార్థపరులు సంకుచిత భావజాలంతో మన సనాతన ధర్మంలో కూడా కొందరు తయారయ్యారు. వాళ్ళు కూడా ఇలాంటి కలగాపులగం పనులు చేస్తూ ఉంటారు అనమాట. అంటే హిందువుల్ని కన్ఫ్యూజ్ చేసేయడం, లక్ష్మీ శివుడు ఇద్దరిని మిక్స్ చేసేసారు. చూసారు కదా స్పష్టంగా మీరు. తామర పువ్వు మీద 4 చేతులతో కమలాలు లేదా పద్మాలు పట్టుకొని లక్ష్మీదేవి కూర్చుంటుంది కదా, ఆ లక్ష్మీదేవిని సగం శివుడిలాగా మార్చేశారు. అంటే నాభి కింద వరకేమో బట్టలు ఉంటాయి, లక్ష్మీదేవి చీర కట్టుకుంటుంది కదా, అలాగే చీరలా ఉంటుంది. ఆ పైన ఏమో మొత్తం శివుడు కనపడుతూ ఉంటాడు అనమాట. అంటే చెప్పుకోవాలంటే ఒక రకంగా అర్ధనారీశ్వర తత్వము. మరి లక్ష్మీ శివుడు భార్యాభర్తలు అవుతారా? ఇలాంటి రూపాలు సృష్టించాల్సిన అవసరం ఏమిటి? కిచిడి అంటే ఇదే మరి. మొన్న మధ్య కూడా ఒక వీడియో చేశాను, శివలక్ష్మి అనేసేసి ఒక కొత్త రూపాన్ని ఈ హిందూ భక్తి మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారండి. నిదానంగా దీని గాయత్రి మంత్రాలు ఏమిటి, ఛందస్సు, ఋషి, ఆ తర్వాత ఇంకేం చెప్పాలంటే ప్రవరలు, అష్టోత్తర శతనామాలు, సహస్రనామాలు, సుప్రభాతాలు, స్తోత్రాలు, ఏ కోరిక తీయడానికి ఏ స్తోత్రం, ఇవన్నీ కూడా రాసేసి పుస్తకాలు కూడా మార్కెట్లో అమ్ముతారు. ఇప్పుడు అదే జరగబోతుంది. లక్ష్మీ పరశివమయీమట. లక్ష్మీదేవి శివుడు ఇద్దరు సగం సగంగా కనపడుతూ ఉన్నారు. రోడ్డు పక్కన పశువులు మేపుకునే వ్యక్తిని కూడా లక్ష్మీదేవి ఎవరి భార్య అంటే నారాయణుడు లేదా విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి భార్య అనేస్తారు. వాళ్ళకి జ్ఞానం బాగానే ఉంది. వీళ్ళు మాత్రము భగవద్గీతలో చెప్పినట్టు విపరీత జ్ఞానోపహతులు, విపరీత జ్ఞానంతో ప్రవర్తిస్తున్నారు. ఎవరు ఇదిగో ఇలాంటి ఫోటోలు తయారు చేసి హిందువుల మీద బలవంతంగా వదిలేవాళ్ళు. దీన్ని కిచిడి అంటారా అనరా? ఇప్పుడు లక్ష్మీ పరశివమయీ అనే దానికి అసలు సారాంశం ఏమిటి, తాత్పర్యం ఏమిటి, వీళ్ళు దీన్ని ఎలాగ మార్చేసి హిందువుల మీద బలవంతంగా రుద్దుతున్నారో ప్రమాణాలతోటి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. స్క్రీన్ మీద మీరు కూడా గమనించే ప్రయత్నం చేయండి, జ్ఞానాన్ని కాస్త పెంచుకోండి. ఇది శ్రీలక్ష్మీ హృదయము. మరలా ఈ పుస్తకము కొందరు ప్రచారం చేస్తున్నట్టు వైష్ణవుల రంగట్ట పుస్తకం కాదు. ఓ ఊపుకుంటూ వచ్చేస్తారు రంగట్ట పుస్తకాలు పట్టుకొని అని వెగితి ఇదే బాగా వెకిలి చేష్టలతోటి యాక్ట్ చేస్తూ మరీ చెప్తున్నారు కదా కొందరు. అలాంటి రంగట్ట పుస్తకం నేను ఇప్పుడు చూపించడం లేదు, అంటే వైష్ణవ గ్రంథంలో నుండి చూపించడం లేదు. ఇది నేను అద్వైత ప్రకారం రాసిన పుస్తకం. ఇది అద్వైత సాంప్రదాయంలో వాళ్ళు రాశారు. ఈశ్వర సత్యనారాయణ శర్మ రాసిన గ్రంథకర్త అన్నమాట. దీనికి వ్యాఖ్యానం రాసిన గ్రంథకర్త. ఇది చాలా ప్రాచీనమైన గ్రంథము. దీనిలో మీకు స్పష్టంగా కనపడుతుంది చూడండి. వందే లక్ష్మీం పరశివమయీం శుద్ధ జాంబూనదాభాం తేజోరూపాం కనకవసనాం సర్వభూషోజ్వలాంగీం. ఈ విధంగా ఈ శ్లోకం అన్నమాట. అందరికీ బాగా తెలుసు. ఇది ఒక ప్రార్థనా శ్లోకము. దీనిలో వందే లక్ష్మీం పరశివమయీం అనే దానికి తాత్పర్యమేమిటి? పరశివమయి అనగా పరమాత్మ స్వరూపిణి అని అర్థము. పుటము పెట్టిన బంగారు వన్నె కలది, జ్ఞానము శక్తి రూపముగా కలది, బంగారు పుట్టము కలది, ఎల్ల అంటే అన్ని నగలతో వెలయు విగ్రహము కలది. ఈ విధంగా గ్రాంధికమైన భాషలో ఉంది. చాలా ప్రాచీనమైనది అనమాట ఈ పుస్తకము. దీనికి అర్థం ఇక్కడ వీళ్ళు ఒక కిచడి పెయింట్ ఒకటి చేసేసి దానిలో సగం సగంగా లక్ష్మీని శివుడిని మిక్స్ చేసేసి దానిపైన వందే లక్ష్మీం పరశివమయీం అని రాశారు. అంటే శివ అని ఒక వర్డ్ ఉండగానే గబగబా లక్ష్మీదేవిని తీసుకెళ్ళి శివుడితో కలిపి శివుడికి భార్యని చేసేశారు. ఇలా అరకొర జ్ఞానంతో కిచిడీ చేసి మిక్స్ చేసి లక్ష్మిని శివుడితోటి, వెంకటేశ్వర స్వామితో పార్వతీదేవిని ఇలాగా మొత్తం కిచిడీ చేసి కలగూర గంప చేసి హిందువులకి ఏమీ అర్థం కాకుండా, ఎవరు పెళ్ళాం ఎవరు, ఎవరు మొగుడు ఎవరు ఏమీ అర్థం కాకుండా కలగా పులగం చేసేసి హిందువుల మతులు పోగొట్టి వీళ్ళని మతాలు మార్చేంత వరకు ఈ స్వార్థపరులు ఊరుకోరు. స్పష్టంగా ఉంది అద్వైత గ్రంథంలోని వందే లక్ష్మీ పరశివమయీం అంటే పరశివమయి అనగా పరమాత్మ స్వరూపిణి అని దానికి అర్థం. అంతేగాని లక్ష్మిని శివుడిని సగం సగం చేసి మిక్స్ చేసి ఒక కొత్త రూపం తయారు చేసి వాళ్ళిద్దరికి పెళ్లి చేయమని కాదు, వాళ్ళిద్దరిని అర్ధనారీశ్వర స్వరూపాలుగా భార్యాభర్తలుగా చూపించమని కాదు. దీన్ని నేను కిచిడి అనకపోతే ఏమని అంటారంటే చెప్పండి, మీరు చెప్పండి. నేను కిచిడి అనాలా వద్దా? నేను మర్యాదస్తురాలు కాబట్టి మర్యాద కిచిడి అంటున్నాను. ఇంకొందరైతే పచ్చి బూతులు మాట్లాడతారు అలాంటివి చూస్తే. ఇలాంటి చిత్రాలు గీసిన వాడు దొరికితే ఇంకొందరైతే నాలుగు చెప్పు దెబ్బలు కూడా కొడతారు. ఎందుకండి ఇవన్నీ అవసరమా చెప్పండి? ఎందుకు ఇవన్నీ? హాయిగా లక్ష్మి ఉంది, లక్ష్మిని ఆరాధించుకోండి. శివుడు ఉన్నాడు, శివుడిని ఆరాధించుకోండి. వాళ్ళిద్దరిని మిక్స్ చేయడం ఏంటి? ఒకవేళ మిక్స్ చేస్తే పార్వతితో మిక్స్ చేయాలి కానీ లక్ష్మితో మిక్స్ చేయడం ఏంటండి? వాయు వరసలు ఉండవా? ఇలాంటి చిత్రాలను రెడీ చేసేవాళ్ళని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను. మీ భార్య ఫోటోని తీసుకెళ్ళి ఇంకొకటి ఫోటోతో పక్కన పెట్టి లామినేషన్ చేయించేసేసి రెడీ చేస్తే నీ ఇంట్లో గోడ తగిలించి నువ్వు ఊరుకుంటావా? ఏమండి ఊరుకుంటారా? కాసేపు వీళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు అండి అనుకుందామన్నా అన్నా చెల్లెళ్ళను కూడా ఒక వయసు వచ్చినాక ఇలా కలపరండి. సగం సగం చేయడానికి శాస్త్రం అంగీకరించదు. సగం సగం చేసేది భార్య భర్తని. అన్నా చెల్లెలని అక్క తమ్ముడని కూడా సగం సగం అర్ధనారీశ్వరగా చూపించరండి. భారతీయ సమాజంలో మనబోటి వాళ్ళలోనే ఒక వయసు వచ్చిన తర్వాత, యుక్త వయసు వచ్చిన తర్వాత, దాటిన తర్వాత అన్నా చెల్లెల ఫోటోని పక్క పక్కన పెట్టి తీసి గోడకు తగిలిస్తారా? భార్యాభర్తలను తగిలిస్తారు. చూసిన వాళ్ళు వేరేగానే అనుకుంటారు. మరి మనమేంత జాగ్రత్తగా ఉంటామే ఆలోచించండి. లక్ష్మీదేవిని సగం సగం శివుడు సగం లక్ష్మిగా మిక్స్ చేసేసేసి తామర పూలో కూర్చోబెట్టేశారు. కొత్త ఫామ్ తీసుకొచ్చారు. దీన్ని కిచిడీ కాకపోతే ఏమంటారు? ఎందుకు ఈ కిచిడీ పనులు అవసరమా చెప్పండి? ఇలాంటి దుర్మార్గ పనులు వేరే మతస్థులు చేస్తున్నారో లేకపోతే మన హిందుత్వంలోనే కొందరు స్వార్థపరులు సంకుచిత భావజాలంతో చేస్తున్నారో తెలియదు. దీన్ని అడిగే తీరిక ఓపిక ఎవ్వరికీ ఉండరు. వైష్ణవ సాంప్రదాయం మీద పడి ఏడవడము దుమ్మెత్తిపోయడం మాత్రమే అందరికీ తెలుసు. ఇది ఏమిటి అని అడిగే తీరిక ఓపిక ఎవరికీ ఉండదు. మొహమాటాలు అడ్డొస్తాయి. భాగవత సాంప్రదాయం తిట్టడానికి మాత్రం ఏ మొహమాటము ఉండదు. మొహమాటం లేకుండా తిట్టొచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వారి తోకలో దుర్గమ్మ ఉంటుందంట.
కాబట్టి లంకా దహనం చేసింది ఆంజనేయ స్వామి కాదంట, ఆయన తోకలో ఉన్న దుర్గమ్మ లంకా దహనం చేసిందంట. గ్రామంలో పొలం పనిచేసిన రైతు దగ్గరికి వెళ్ళి లంకని ఎవరు తగలబెట్టారో అని అడిగింటే ఠగ్గియమని ఆంజనేయ స్వామి అని చెప్తారు. అతనికి కూడా జ్ఞానం ఉంది, వీళ్ళకి మాత్రం జ్ఞానం ఉండదు, విపరీత జ్ఞానం. ఆంజనేయ స్వామి తోకలో దుర్గమ్మ ఉంది కాబట్టి లంకను తగలేస్తుంది ఆంజనేయ స్వామిగా దుర్గమ్మ. కాబట్టి ఆంజనేయ స్వామి తోకకి వాళ్ళ పూజ చేయండి. ఆయన తోకకు పూజ చేస్తే దుర్గమ్మకు పూజ చేస్తున్నట్టు. దుర్గమ్మకు పూజ చేయాలంటే ఆంజనేయ స్వామి తోక పట్టుకోవాలా? 10, 15, 20 రూపాయలకి చిన్న పటం దొరుకుతుందండి, దుర్గమ్మ ఫోటో దొరుకుతుందండి, తెచ్చిపెట్టుకొని చేసుకోండి హాయిగా. దుర్గమ్మను చూసుకుంటూ చేసుకోండి, మీకు ధ్యానం కూడా కుదురుతుంది. దుర్గమ్మని ఆంజనేయ స్వామి తోకలో చూడండి, శివుడిని ఆంజనేయ స్వామి మూతిలో చూడండి, ఇంకొక దేవుడిని ఆంజనేయ స్వామి ముడ్డిలో చూడండి. ఇదేం కలగా పులగం, ఇదేం కిచిడి? హాయిగా ఎవరికి చేసుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళకి చేసుకోవచ్చు కదండి. ఫోటోలు అవైలబుల్గా ఉన్నాయి, విగ్రహాలు, బొమ్మలు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అసలు ఆంజనేయ స్వామి తోకలో దుర్గమ్మని చూడండి అంటే అవమానం కదా? నాకైతే అవమానంగానే అనిపిస్తుంది. రాముడు కాదు రావణాసురుడితో యుద్ధం చేస్తే రాముడిలో ఉండే అమ్మవారు రావణాసురుడితో యుద్ధం చేశారు. కృష్ణుడు కాదు భగవద్గీత చెప్పింది, కృష్ణుడితో ఇంకో అమ్మవారు కృష్ణుడిలో దూరి భగవద్గీత చెప్పిందంట. ఇప్పుడు మన కృష్ణాష్టమి వచ్చింది, కృష్ణాష్టమి రోజే కాళీ జయంతి అని కూడా మొదలు పెట్టేశారు. ఈ మాట ఇప్పుడు నేను అడుగుతున్నాను కాబట్టి శాక్తే ద్వేషం అని వీళ్ళు ప్రచారం చేస్తారు, చేసుకొనివ్వండి, బేషుగ్గా చేసుకోండి, నాకు అభ్యంతరం ఏమీ లేదు. నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా. మీ చిన్నప్పుడు కృష్ణాష్టమి అంటే మీకు ఏం గుర్తొచ్చేది? ఏదో కృష్ణాష్టమి ఉన్నంతలో ఏదో చేసేసుకొని అవుట్లు కొట్టుకుంటా సరదాగా ఆడుకొని గడిపేసేవాళ్ళు అయిపోయేది. ఇప్పుడు కృష్ణాష్టమి రోజునే కాళీ జయంతి కూడా కృష్ణాష్టమి రోజే అనేసేసి ఇంకోటి దానికి ఇంకొక సాంప్రదాయాన్ని తెరతీశారు. ఇక ఇప్పుడు జనాలకి అమ్మో కాళీ జయంతి అంట, ఇప్పుడు కృష్ణాష్టమి చేయాలి, అదే రోజు కాళీ జయంతి చేయాలి, ఈమెకి పెట్టే నైవేద్యాలు వేరు, ఆయనకి పెట్టే వేరు, ఈమెకి ఈ పద్ధతిలో చేయాలి, ఆయనకి ఆ పద్ధతిలో చేయాలంట, ఈయనకి చేసి ఈవిడ చేయకపోతే కోపం వస్తుందేమో, చచ్చిపోవాలా చేయలేక పూజలు. మళ్ళా కృష్ణుడు కాళీ స్వరూపం అంట, భాగవతంలో ఎక్కడా ఉండదు. కృష్ణుడు కాళీ స్వరూపం అని వీళ్ళే చెప్తారు, మళ్ళీ కాళీదేవి కోసం కృష్ణుడు కాళ్ళు చేతులు నరికేసుకున్నాడు అనేసి వీళ్ళే చెప్తారు. మొన్న ఒక మహానుభావుడు చెప్తున్నాడు, రాముడు అంట కాళికాదేవి కోసం కళ్ళు బీకేసుకున్నాడంట. ఇంకో మహానుభావుడు చెప్తున్నాడు, విష్ణుమూర్తి అంట శివుడి కోసము కళ్ళు బీకేసుకున్నాడంట. మీరు కూడా బీకేసుకోండి, శివుడు ప్రత్యక్షమవుతాడు, ఒకసారి సరదాగా ఉంటుంది. అమ్మవారు ప్రత్యక్షం అవడానికి రావడంతో వాడు కళ్ళు బీక్కున్నాడు, మీరు కూడా కళ్ళు బీకేసుకోండి, సరదాగా ఉంటుంది, ఆవిడ ప్రత్యక్షమవుతుంది. మనం మాత్రం ఆ పని చేయకూడదు. రాముడు చేశాడనేసేసి ఉదారంగా ప్రచారం చేయవచ్చు. ఎలాగా? అసలు సిసలైన వాల్మీకి రామాయణంలో, త్రేతాయుగం నాటి వాల్మీకి రామాయణంలో ఎక్కడా లేకపోయినా సరే మనం ప్రచారం చేసుకోవచ్చు. మైక్ ఉంది కదా ఫ్రీగా, మనం కూడా కళ్ళు బీక్కొని పుష్పాల్లా సమర్పిస్తూ వస్తుంది కదా అమ్మవారు, మనం మాత్రం ఆ పని చచ్చినా చెయ్యం. ఈ కలగా పులగం కార్యక్రమాన్నే నేను కిచిడి అంటున్నాను, కిచిడి అంటాను, అంటూనే ఉంటాను. ఏం చేస్తారో చేసుకోండి. ఈ కలగా పులగము, ఈ కలగూర గంప, ఈ కలుపు మొక్కల కార్యక్రమాన్ని నేను కిచిడి అంటున్నాను, పంచాయతనాన్ని కాదు. పంచాయతన పూజలు ఎవరికి వారు స్పష్టంగా ఉంటారు. ఇదిగో ఇక్కడ విష్ణువు, సూర్యుడు, శక్తి, శివుడు, గణపతి స్పష్టంగా అంగుష్ట మాత్రం విగ్రహాలు పెట్టుకొని చేసుకుంటారు, లేదా శరళ పెట్టుకొని చేసుకుంటారు. ఆ సాంప్రదాయం ఉంది, మొదటి నుంచి ఉంది. పంచాయతన సాంప్రదాయాన్ని నేను కిచిడి అనడం లేదు, ఈ కలగాపులగం కలగోర గంప పద్ధతిని నేను కిచిడి అంటున్నాను అనమాట. లక్ష్మితో శివుడిని మిక్స్ చేసి, విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామితో పార్వతిని మిక్స్ చేసేసి గణపతి ఒళ్ళో లక్ష్మీదేవిని తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. గణపతి ఒళ్ళో లక్ష్మీదేవి ఏమంటారు నాయన అంటే ఆ లక్ష్మి వేరు, మళ్ళీ విష్ణుమూర్తి లక్ష్మి వేరు అంటారు వీళ్ళు. ఇప్పుడు నేను అడిగాను కాబట్టి శివుడితో మిక్స్ చేసిన లక్ష్మి వేరని చెప్పినా చెప్తారు వీళ్ళు. బుద్ధి బుర్రా పనిచేస్తున్నాయా? ఏమైనా ఉందా? ఇది పనిచేస్తుందా? మెదడు ఏమైనా పనిచేస్తుందా? లేదా ఎర్రగడ్డలో పోయి చూపించుకోవచ్చు కదా. ఇలాంటి ఫోటోలు చిత్రీకరించే వాళ్ళని అడుగుతున్నాను నేను సూటిగా. ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ అయ్యి చూపించుకోండి. ఇలాంటి కలగా పులగం కార్యక్రమం హిందువులకు కొన్నాళ్ళకి అసలుకి ఈ దేవీ దేవతలు ఎవరి భార్య ఎవరో, ఎవరి భర్త ఎవరో ఏమీ అర్థం కాని పరిస్థితి, మతిపోవాల్సిన పరిస్థితి. ఇప్పటికే ఏమీ అర్థం కావట్లేదు. రేపు ఏ క్రిస్టియన్స్ అడుగుతారు వీళ్ళిద్దరు ఈ ఫోటో చూపించేసి లక్ష్మీదేవి ఎవరి భార్య ఇంతకి, ఇప్పటికే వాయు వరుసలు లేని హిందూ దేవతలు అనేసి వాళ్ళు వీడియోలు చేస్తున్నారు. వాయు వరుసలు ఉన్నాయా? ఈ లక్ష్మీదేవి ఎవరికి భార్య, శివుడితో కలిపారు ఏంటంటే రేపొద్దున ఏ పాస్టర్లు అడిగితే ఏదైనా చెప్పడానికి సమాధానం ఉందా? అసలు ఈ దురాగత పనులు వేరే మతస్థులు చేస్తున్నారా కుట్రపూరితంగా, లేదంటే స్వార్థపూరితంగా కొందరు హిందువులే చేస్తున్నారు అనేది అర్థం కాకుండా ఉంది నాకు. సనాతన ధర్మ పరిరక్షణ అని చెప్పే వాళ్ళు కాస్త వీటి మీద దృష్టి పెట్టాలి. ఇలాంటి ఫోటోలు ఎవరు సృష్టిస్తున్నారు? మొన్నటికి మొన్న శివుడిని చాలా అసభ్యంగా సృష్టించిన ఏఐ ఇమేజ్ని నేను చూపించాను. వీటికి రిపోర్టు కొట్టండి అని చెప్పాను నేను. అది ఒక ఛానల్లో నుండి బయటకు వచ్చింది. ఇదొక ఫోటో వాట్సాప్లో వైరల్ అవుతుంది. కాబట్టి ఇలాంటి కిచిడీలన్నీ నాకు కానీ దొరికినవి మొత్తం నేను బయట పెట్టేస్తాను, ఖచ్చితంగా బయట పెడతా. దీన్ని మీరు ఏమైనా అనుకోండి, హిందుత్వ ద్రోహి, బ్రాహ్మణ ద్వేషి, స్మార్త ద్వేషి, శైవ ద్వేషి, శివ ద్వేషి, శక్తి ద్వేషి, దేశద్రోహి, మీరు ఎన్ని పేర్లైనా పెట్టుకోండి, మీ ఇష్టం, మీ ఓపిక. ఎగరలేక మధ్యల మీద పడి ఏడిచినట్లుగా వీటి గురించి అడగడానికి చేత కాదు, నిలదీయడము చేత కాదు. మనకి చేత అయింది ఏంటి? అడిగి నిలదీసే వాళ్ళని ద్రోహులుగా, ద్వేషులుగా చిత్రీకరించడం మనకి బాగా చేతయింది. మీకు చేతైన పని చేసుకుంటే అంతకు మించి మీకు చేత అయ్యేది ఏముంది? నేను మాత్రము నేను చేయాలనుకున్నది చేసి తీరుతాను. ఇలాంటివి బయట పెడుతూనే ఉంటాను శాస్త్ర ప్రమాణాలతో. గుర్తుపెట్టుకోవాలి, మీ అందరికీ అర్థం చేసుకోవాలి. హిందుత్వం ముసుగులో కూడా ఏం జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, ఇవన్నీ కాస్త తెలుసుకొని హిందువులు అప్రమత్తంగా ఉండాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.